కూడా చెప్పాలి గంటా గారు కూడా మా ఆయన అందరికీ నమస్కారం ఈరోజు గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విశాఖపట్నం స్టీల్కి సంబంధించి ప్లాంట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి నేపథ్యంలో ముందుగా ఈ ఆర్థిక సహాయం అందేటట్టుగా అనినిత్యం కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారిటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం కోసం ఇది పెట్టినటువంటిదని చెప్పి తెలియజేస్తున్నారండి ఇదే కాకుండా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే బీజేపీ నాయకత్వానికి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి అలాగే దీనికోసం ఈ సెంటిమెంట్ని ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఇది గాజువాకా ప్రాంతం కావచ్చు విశాఖపట్నం కావచ్చు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఇది ఒక సెంటిమెంట్ ఇది ఆంధ్ర ప్రాంతంలోనే అందరికీ కూడా స్టీల్ ప్లాంట్ అంటే ఒక భావోద్వేగం సో ఈ సెంటిమెంట్ని గౌరవిస్తూ దీనికి సహకారం అందించినటువంటి మరి ముఖ్యంగా స్టీల్ కేంద్ర మంత్రి గైనటువంటి కుమారస్వామి గారికి అలాగే సహాయ స్టీల్ సహాయ మంత్రి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి నిర్మలా సీతారామ్ గారికి అలాగే పురంధరేశ్వరి గారికి వీరికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి ఎందుకంటే వీళ్ళందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించారు అలాగే ప్రత్యేకంగా మరి కేంద్ర మంత్రి గనేటువంటి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతకు సంబంధించి రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి గారు వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మా యువ నాయకులు ఎంపీ గారు శ్రీభర్త్ గారు ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా అందరితో కోఆర్డినేట్ చేస్తూ ఎలాగైనా చేయాలి ఎలాగైనా దీనికి ఆర్థిక సహాయం అందించాలి నేను ఆదుకోవాలి ఈ ప్లాన్ అని చెప్పి వారు మా యువ నాయకులకి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా భర్త గారికి ఎంపీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఎన్డిఏ పార్ట్నర్స్కి ముఖ్యంగా ఈరోజు ఇది సమిష్ట కృషితో సాధించుకున్నటువంటిది అది ఎన్డీఏలో ఉన్నటువంటి మా మా తెలుగుదేశం జనసేన బీజేపీ ఎంపీస్ అందరు కూడా అందరు కూడా ఎలాగనే ప్లాన్ ను పరిరక్షించాలి దీన్ని ఆదుకోవాలి కొన ఊపిరిలో ఉన్నటువంటి ప్లాంట్ని ఆదుకోవాలని చెప్పేసి అందరూ కూడా వంచం లేకుండా అందరూ సహకారం అందించారు ఈరోజు ఇది మనం కాపాడుకోగలిగామని చెప్పి తెలియజేస్తున్నాం కనుక దీనిలో ముఖ్యంగా వీళ్ళందరితో పాటు ప్రజల యొక్క ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావ అలాగే నిర్వాసితులు ముఖ్యంగా నిర్వాసితులు ఎవరైతే భూములు ఇల్లులు ఇచ్చినటువంటి వారు ఉన్నారో త్యాగం చేసినటువంటి ఉన్నారో వాళ్ళ యొక్క మనోభావాన్ని అర్థం చేసుకుంటూ అలాగే కార్మికుల యొక్క ఆలోచన వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీ అందరు కూడా మీ అందరు వీళ్ళందరూ కూడా సమిష్టి కృషితోనే వీళ్ళు ఇది చెప్పాలంటే ఈరోజు ప్రజలు నిర్వాసితులు కార్మిక సోదు యొక్క సమిష్టి కృషితోనే ఇది సాధించుకోగలిగామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు కనుక నేను మరొకవారు మీ మీడియా ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఎందుకంటే గతంలో కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా ప్లాంట్ని బిఐఎఫ్ఆర్కి రిఫర్ చేసినప్పుడు ఆ రోజు కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉండేది చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేది ప్లాంట్ ముందుకు వెళ్ళలేను నడలేనటువంటి పరిస్థితి ఉండేది ఎందుకంటే ప్లాంట్ మొదలుపెట్టి ఆ ఫుల్ ప్రొడక్షన్ అన్ని సెనిక్రైజ్ చేయడం అన్ని డిపార్ట్మెంట్స్ అందులో ఉన్న సెనికరైజ్ చేయడం కొంచెం కష్టతరంగా ఉన్నప్పుడు అలాగే ఆర్థిక ఇబ్బందుల్లో వెళ్ళినప్పుడు దానికి మళ్ళీ ఆ రోజు కనుగపూర్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ని ప్రైమ్ అయినటువంటి ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సుమారు పదమూడు వందల ముప్పై కోట్లు ముప్పై ఏడు కోట్లు ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చారు